ఈరోజు మా తెలంగాణ పద్మావతి కాలనీ, శ్రీ పద్మావతి కాలనీ, సాయి పద్మావతి కాలనీ ఉమ్మడిగా మా కాలనీ వాళ్ళందరం కలిసి అత్యంత వైభవంగా, అత్యంత సంతోషంగా ఆషాఢమాస బోనాలు ఈరోజు జరుపుకుంటున్నాము.
ఉమ్మడి ఉమ్మడి పద్మావతి కాలనీ.
ఈ యొక్క బోనాల కార్యక్రమంలో దాదాపు వంద బోనాలు ఈరోజు అమ్మవారికి తీయడం జరుగుతుంది. మేము గత ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క బోనాల కార్యక్రమం ఉత్సాహపూరిత వాతావరణంలో జరుపుకుంటున్నాము. మాకు ఈ అమ్మవారు గుడి కట్టిన తర్వాతనే ఈ కాలనీ సేఫ్ సైడ్లో ఉన్నాము. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఇంత లోతట్టు ప్రాంతాలు ఉన్నప్పటికీ కూడా మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ అమ్మనే మాకు రక్షిస్తుందని చెప్పి మేమంతా నమ్ముతాము. చాలా భక్తి శ్రద్ధలతోని ఈ అమ్మవారిని కొలుచుకోవడం అయితే జరుగుతుంది. మేము
అయితే ఈ రోజు మరి భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు? మరి
భక్తులకు ఈ విడతల వారిగా వచ్చేటువంటి స్టార్టింగ్ ఇప్పుడు స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఇప్పటికెళ్ళి బోనాలు పెట్టుకోవడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళు వచ్చిన బోనాలు పెట్టుకొని ప్రశాంతంగా వెళ్ళిపోవడానికి ఉంటుంది. ఉదయము మే మేకపోతులు, కోడిపుంజుల కార్యక్రమం కూడా బలి ఇవ్వడం కూడా జరిగింది. సాయంత్రము పోతరాజుల విన్యాసాలతోని, శివసత్తుల నాట్యాలతోని ఊరేగింపుగా బోనాలు తీయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమానికి ఎవరిని ఆహ్వానించారు?
కార్యక్రమానికి మన స్థానిక కార్పొరేటర్ నవజీవన్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే గారిని సుధీర్ రెడ్డి గారు కూడా చెప్పినాము.
మాజీ
మల్లిరెడ్డి రామరెడ్డి గారు,
మాజీ గారు.
మాజీ కార్పొరేటర్ తిరుమల రెడ్డి గారిని, సామా ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఆహ్వానించినాము. వాళ్ళందరూ వస్తారని చెప్పి ఆశిస్తున్నాం.